మేము ఏంటంటే మా ఏరియా పరిస్థితులు బాగాలేదు సార్. అంటే 50 వార్డుల నుంచి వచ్చిన చెత్త లారీలు మా వార్డులోనే ఉంటున్నాయి సార్, వెహికల్ యార్డ్ కింద. రెండోది, అక్కడ క్వారీలోంచి వచ్చిన దోమలు విపరీతం అయిపోయాయి సార్. ఈ యార్డులోంచి వచ్చిన వెహికల్స్ అక్కడే ఉంచేస్తున్నారు. దాంతో అక్కడ నుంచి దోమలు పుట్టుకొస్తున్నాయి సార్. మా వార్డులో జనం తక్కువ సార్, శానిటేషన్ సరిగ్గా అవ్వట్లేదు సార్. పరిస్థితులే బాగోలేదండి శానిటేషన్ పరిస్థితి.
ఏ వార్డు?
48th, 49.
49 ward sir. అంటే క్వారీ ఏరియా అంతా పరిస్థితి అలాగే ఉంది సార్. ప్రతి ఒక్కరికి నాకు వారం రోజులు జ్వరం సార్. నా ఇంట్లో అందరికీ జ్వరాలే సార్, ఒక్కరికి బాగోలేదు. హెల్త్ ఆఫీసర్ గారు వచ్చినప్పుడు కాడి నుంచి కూడా మా ఏరియాకి ఎప్పుడు కనపడట్లేదు. లేబర్ ఏరియా అది.
తెల్లారితే అక్కడే ఉంటాం సార్ వెహికల్ యార్డ్లో.
మమ్మల్ని ప్రత్యేక దృష్టితో చూడాలి సార్. ఎందుకంటే ఆ వాటర్ ప్రాబ్లం ఉంది, అక్కడ ఏ వెహికల్స్ అన్నీ మా వార్డులో ఉన్నాయి, ఆ ప్రాబ్లం ఉంది. రెండోది వార్డులో శానిటేషన్ అసలు బాగోలేదు. ఎందుకంటే ఈ వర్కర్స్ కూడా తక్కువ. ఒకరోజు వచ్చి ఒకరోజు
ఇక్కడ ఎవరు 48 వార్డ్కి స్పెషల్ ఆఫీసర్ కమిషనర్ గారు?
సార్, సుల్తాన్ రావు అనుకుంటా సార్. శానిటరీ ఇన్స్పెక్టరే సార్.
మీరేనా? మీరు కూడా ఒకసారి చెక్ చేయండి అమ్మా.
Sir, okay sir.
ADC కాలనీలో తీసుకెళ్ళండి. ఈ డోర్ టు డోర్ ఫీవర్ సర్వే కూడా చేయించండి ఆ
తుప్పలు
Sir.
Ward.
Sir,
Fever survey plus
Sir, every year వీళ్ళకి చేయిస్తాం సార్ ఫీవర్ సర్వీస్.
ఇంకా మళ్ళీ చేయించండి.
Yes sir.
చుట్టూ తుప్పలు పెరిగిపోయి సార్. ఈ పాములు వచ్చేస్తున్నాయి సార్, రాజు పాములు ఎన్నంటే విపరీతంగా చుట్టూ అదే పరిస్థితి సార్.
మేము ఎప్పుడంటే ఇప్పుడు వెహికల్స్ ఇస్తాం సార్. మీరు ఇట్లా రిఫ్యూజ్ చేస్తున్నారు.
సార్, మా సీనియర్ ఆఫీసర్స్ వస్తారు.
జేసీబీ మిషన్ కూడా ఇస్తే తుప్పలు తీసేయచ్చు.
ప్రతిసారి ఇస్తామండి. మీరు ఇప్పుడు ఇట్లాగా ఇక్కడికి వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారు.
అడిగిన దానివల్ల సర్వే చేయండి.
ఏంటండి?
నీలా అయినా నీలా.
అడిగినప్పుడల్లా జేసీబీ ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
లేదండి, మీరు అప్పుడు చెప్తాం కానీ ఏమి ఇవ్వట్లేదండి. మరి ఎందుకంటే వచ్చానమ్మా, మాస్క్ లేని వాళ్ళు అనుకోండి.
మీటింగ్లో ఉన్నారని చెప్పండి.
అమ్మా చెప్పమ్మా.
కెమెరామ్యాన్.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చివరి ప్రాంతమైన క్వారీ ఏరియాలో అనేక సమస్యలు ఎదురవుతూ వస్తున్నాయి. ఆ సమస్యల గురించి మేము నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అయితే రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్ గారు వచ్చిన తర్వాత కొంత కదలిక ఏర్పడ్డది. ఆ కదలికలో మరి ఆయన కలెక్టర్ గారి దాకా తీసుకెళ్ళి కలెక్టర్ గారి ద్వారా కూడా కొన్ని పనులు చేయడానికి మరి కమిషనర్ గారు సిద్ధపడ్డారు. ఆయన వల్ల రాజమండ్రి నగరానికి ఏ రకమైన ఇబ్బంది లేదు. కానీ డెవలప్ చేయడంలో మాలాంటి ప్రాంతాలను గుర్తించినటువంటి కమిషనర్ గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఇంత పెద్ద నగరానికి, రాజమండ్రి ఇంత పెద్ద నగరానికి ఏదైతే హెల్త్ ఆఫీసర్ గారు ఉన్నారో, హెల్త్ ఆఫీసర్ గారు మరి రాజమండ్రిలో ఇంతకాలమే వచ్చి ఉన్నారు. స్లమ్ ఏరియాలో అయినటువంటి మాలాంటి ప్రాంతాల్లో 20 పేటలు 5 వార్డులు ఉన్నాయి. ఇక్కడ కంపోస్టులు ఉన్న ఆ ఏరియాలోనే ఉన్నాయి, కబేళాలు ఉన్న ఆ ఏరియాలోనే పెడుతున్నారు. అలాగే రాజమండ్రిలో 50 వార్డుల్లో ఏదైతే చెత్త సేకరణకు సంబంధించినటువంటి వెహికల్స్ ఉన్నాయో, చెత్త సేకరించిన తర్వాత కడిగి అక్కడ పెట్టరండి. అవి తీసుకొచ్చి ఆ మురుగుతోటి అశుభ్రంగా ఉన్నటువంటి ఆ మురుగుతో తీసుకొచ్చి అక్కడ పెడతా ఉంటారు.
అయితే అక్కడ కూడా ఈగలు దోమలు పుట్టుకొచ్చి మా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి డయేరియా, మలేరియా, ఫైలేరియా, చికెన్ గున్యా రకరకాలైనటువంటి వ్యాధులు ప్రబలుతూ మరి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి మా ప్రాంత ప్రజలకు కనపడుతూ ఉంది. మరి ఇంత పెద్ద నగరానికి హెల్త్ ఆఫీసర్ని, సరైనటువంటి హెల్త్ ఆఫీసర్ని తీసుకురాకపోవడం అనేది చాలా దురదృష్టకరం. కారణం ఏంటంటే రాజమండ్రిలో మరి గతంలో ఒక హెల్త్ ఆఫీసర్ ఉండేవాడు, ముస్లిం అయినా. మరి ఆయన పెద్ద పెద్ద హోటళ్ళను కూడా తనిఖీ చేసి సరైన ఫుడ్ ప్రజలకు అందుతుందా లేదా, అనారోగ్యాలు పాలవుతారా, ఏంటి పరిస్థితి అని చెప్పేసి పెద్ద పెద్ద హోటల్లో చెక్ చేసి ముస్లిం అయి ఉండైనా ముస్లింలు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో పెద్ద స్టార్ హోటల్ లాంటి హోటల్ను కూడా మూతయించి ఆయన సత్తా ఏంటో చూపించుకున్నాడు. హెల్త్ ఆఫీసర్ అంటే that is ఆయన అలాంటి హెల్త్ ఆఫీసర్ కావాలి. రాజమండ్రిలో ఏ హోటల్లో ఏ రకమైనటువంటి కలుషితం జరిగినటువంటి ఫుడ్ తింటున్నారో తెలియని పరిస్థితి ఉంది. అదేవిధంగా మాంసాలు విక్రయించే దగ్గర ఆ విక్రయాల దగ్గర చచ్చిని చేస్తున్నారో పుచ్చిని చేస్తున్నారో తెలియదు, అనారోగ్యాలు పాలైపోయే పరిస్థితి ఉంది. మరి శానిటేషన్ చూస్తే సరిగ్గా లేదు. ఈ వెహికల్స్ తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు, అక్కడ కూడా కొంచెం స్పెషల్ డ్రైవ్తో ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. పాములు విపరీతంగా పెరిగిపోయి తుప్పలు పెరిగిపోతున్నాయి, చుట్టూను దోమలు విపరీతంగా పెరిగి ఈ రకమైన జబ్బులు వస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటే మరి సరైనటువంటి ఒక హెల్త్ ఆఫీసర్ లేకపోయినందువల్ల మేము చాలా రాజమండ్రి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆ హెల్త్ ఆఫీసర్ గారు కనపడడం అంటే ఎమ్మెల్యే గారు వస్తే ఆయనతో పాటు వస్తారు, ఒకవేళ కమిషనర్ గారు వస్తే ఆయనతో పాటు వస్తారు, మరి కలెక్టర్ గారు వస్తే కలెక్టర్ గారితో పాటు వస్తారు, అంతే తప్ప కానీ వారు స్పెషల్ డ్రైవ్ పెట్టి ప్రతి వార్డులోనే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, శానిటేషన్ సరిగ్గా ఉందా లేదా, ప్రజల ఆరోగ్యాలు బాగున్నాయా లేవా, హోటల్లో ఏం జరుగుతుంది, మాంసాలు విక్రయించే దగ్గర ఏం జరుగుతుంది, చేపలు విక్రయించే దగ్గర ఉంది, అలాగే గొడ్ల కబేళాలను తెచ్చేది ఎక్కడ వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటటువంటి తెలియలేదు. అవి ఏం పట్టింపు లేకుండా ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చినా కానీ ఆఫీస్లో ఉన్నారని చెప్పరు, ఆఫీస్లో లేరని చెప్తారు. అక్కడ ఒకరు ఇద్దరు ఉంటారు, వాళ్ళని పలకరించి వస్తాం, మామూలుగా ఉంటుంది. అంటే ఈ పరిస్థితి దుస్థితి రాజమండ్రి నగరానికి వచ్చింది. కమిషనర్ గారు మీరు ఆలోచించండి, సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొస్తేనే కానీ రాజమండ్రి శుభ్రపడదు అనేటటువంటిది ఆలోచన చేయండి. కలుషిత నీరు ఉంటుంది, కలుషిత ఆహారం ఉంటుంది, కలుషిత మాంసాలు ఉన్నాయి, కలుషితమైనటువంటి చేపలు ఉన్నాయి. కలుషితంగా ఉండేటటువంటి ప్రాంతాలని మరి జనాలను కూడా పెంచకుండా స్లమ్ ఏరియాల్లో లేబర్ ఎక్కువగా ఉండేటటువంటి ఏరియాల్లో అసలు పట్టింపు లేకుండా ఉంది. అంచేత వెంటనే మరి హెల్త్ ఆఫీసర్, మంచి హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చినట్టయితే తప్ప మరి రాజమండ్రి ప్రజలు సరైన ఫుడ్ తినే పరిస్థితి హోటల్లో కూడా లేదు, హోటల్ చెక్కింగ్ కూడా లేదు. అది మాత్రం దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ మరి సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చే విధంగా మన రాజమండ్రి శాసనసభ్యులు మరి ఏదైతే మరి రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఉన్నారో మీరు కూడా ఆలోచించి సరైన వాళ్ళని హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి ప్రజలకి ఆరోగ్యాలు కాపాడాలని చెప్పేసి శానిటేషన్ మెరుగుపరిచే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇక మీదట హెల్త్ ఆఫీసర్ విషయంలో మరి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, లేదంటే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. సరైన హెల్త్ ఆఫీసర్ని తీసుకొచ్చి రాజమండ్రి నగర ప్రజలకి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.